Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. హీరో మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రావు గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్, నిన్న లండన్ నుంచి జగన్ రావడం అయితే జరిగింది. అంటే వచ్చిన వెంటనే బయట వార్త ఏమొస్తుందంటే, లండన్ ఎందుకు వెళ్ళాడంటే అక్కడ తను పర్మనెంట్గా ఇక్కడ నుంచి అంటే ఇండియా నుంచి లండన్ షిఫ్ట్ అయిపోవడానికి అక్కడ తనకు నివాసానికి కావాల్సినవన్నీ అమర్చుకున్నాడని బయట టాక్ అయితే వస్తుంది. అది ఎంతవరకు నిజం?
అంటే యాక్చువల్‌గా ఈ టాక్ రావడానికి అయితే కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఆర్థిక నేరాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద బిగ్ షాట్లు అందరూ కూడా లండన్‌లో సెటిల్ అయిన పరిస్థితి అయితే మనకి కనబడుతుంది చరిత్రను చూస్తే. అటు విజయ్ మాల్యా కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. ఎందుకంటే లండన్‌లో ఏంటంటే బిజినెస్ పెడితే చాలు వాళ్ళు ఈజీగా పౌరసత్వం ఇస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి లండన్‌లో బిజినెస్‌లు ఉన్నాయా లేదా, లండన్ తరచూ వెళ్ళడంతో అతను వాళ్ళ పిల్లలైతే అక్కడ చదవడం జరుగుతుంది. అయితే బిజినెస్‌లు ఉన్నాయా లేవా అన్నది పక్కన పెడితే లండన్ వెళ్ళే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క ముఖ్యమంత్రి చైరు గురించే చైరు గురించే ఆంధ్రప్రదేశ్ మొత్తం కాలినడకన వెళ్ళిన మనిషి. అతను కేవలం కుర్చీ గురించి, కుర్చీ పోనీ ఇచ్చారు జనాలు అందరూ. కుర్చీ ఇస్తే దాన్ని పూర్తి స్థాయిలో నిలబెట్టుకోలేకపోయాడు అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే అధికారం కోల్పోవడం కూడా జరిగింది. ఎందుకంటే కుర్చీ గురించి ఎంత తాపత్రయపడ్డాడో, ఎంత జనాల్లో ఉన్నాడో, ఎంత మందిని కలిశాడో జనాల్ని, కుర్చీలో కూర్చున్న తర్వాత ముఖ్యమంత్రి కింద కనీసం జనాల్లోకి డైరెక్ట్గా వెళ్ళిన దాఖలాలు లేవు. ప్రజల్లో లేని ప పథకాలు ఇస్తే సరిపోతుంది, అభివృద్ధి కానీ కనీసం ఒక ఇటుక కూడా పెట్టే పరిస్థితి అయితే అటు రాజధానిలోనూ లేదు, మరి ఎక్కడా కూడా లేదు.
అంటే దృష్టి మొత్తం పథకాల మీదే పెట్టాడే తప్ప అభివృద్ధి మీద పెట్టలేదని అంటున్నారు మీరు.
అభివృద్ధి మీద పెట్టలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా ఓడిపోయాడు కూడా. అతనికి కుర్చీ మీద ఉన్న ఇష్టం అది ఎక్కిన తర్వాత ఏం చేయాలని దాని మీద లేదనేది క్లియర్గా కనబడుతుంది. అది ఒక అది విమర్శ కాదు, అది నిజం. ఎందుకంటే క్లియర్గా మనకి ఎవిడెన్స్ కనబడుతుంది.
అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పరదాలు కట్టుకుని వెళ్ళడం, ప్రజల్ని కలవకపోవడం, పాదయాత్రలోనే తప్ప మామూలు టైంలో అయితే కలవలేదు అంటున్నారు. ఓకే.
మామూలుగా కలవలేదు. అందుకని ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి అధికారం మీద వ్యామోహం ఎక్కువ, అదే అందరికీ తెలిసిన విషయం. అయితే ఆ అధికారం మీద వ్యామోహంతో లండన్ వెళ్ళే అవకాశం ఉండదు, లండన్లో సెటిల్ అవ్వడం అనేది ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కేసులు ఏమైనా ఉంటే ఎదుర్కొంటాడు, ఎదుర్కొని ఇక్కడే ఉంటాడు తప్ప లండన్ వెళ్ళే అవకాశం అయితే ఆయన ఉండదు. ఎందుకంటే ఆయన ఇప్పుడిప్పుడే ఇప్పుడు సిఐ ఇప్పుడు మొన్న ఉన్న ఆర్థిక నేరాలు ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా కోర్టు స్పందించడం జరిగింది. కోర్టు స్పందించి అవి ఆల్రెడీ తెలంగాణ ఇతర రాష్ట్రాలకి ట్రాన్స్ఫర్ చేయాలి, ఇవి కదలట్లేదని రఘురామకృష్ణరాజు కూడా పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఆల్రెడీ తెలంగాణలో ఉంది కాబట్టి మీరు ఆ పిటిషన్ వెనక్కి తీసుకోండి అని కోర్టు చెప్పడం జరిగింది. రఘురామకృష్ణరాజు గారు వెనక్కి తీసుకున్నారు. అయితే ఈ క్రమంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఏదైతే సిబిఐ ఉందో సిబిఐ పూర్తిగా ఎదర కదపట్లేదు, సాక్ష్యాలు ప్రవేశపెట్టలేదు. సి సిబిఐ కేసు నిలిపివేసింది, అది పూర్తిగా సబ్మిట్ చేయలేకపోతున్నారు.
అవును.
మరి అది ఎందుకని సబ్మిట్ చేయలేకపోతున్నారు? లేకపోతే పైనుంచి ఏమైనా ఒత్తిడి ఉందా, పైనుంచి పైన వీళ్ళకన్నా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా ఒత్తిడి ఒత్తిడి ఉందా అనేది తెలియదు. కానీ వాళ్ళైతే వాళ్ళ కేసు అయితే ప్రస్తుతం అలా ఆఫ్ చేయడం వల్లే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉండడం జరిగింది.
సార్, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ షిఫ్ట్ అయిపోతే, మీరు షిఫ్ట్ ఎవరైనా అంటున్నారు కరెక్టే, ఒకవేళ షిఫ్ట్ అయిపోతే ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు ఉన్నారు కదా, అతనైతే కోర్టులో కేసు వేయడం అయితే జరిగింది. సో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఆ కోర్టు చెల్లుతుందా లేదంటే ఇక్కడే క్లోజ్ చేసేస్తారంటారా?
అంటే యాక్చువల్గా షిఫ్ట్ అవ్వడం అనేది జరగదు. ఒకవేళ కనుక జరిగితే, మనం అనుకుంటే జరిగితే మటుకు ఇక్కడ తీసుకురావడం అనేది చాలా కష్టసాధ్యమైన పని. ఎందుకంటే లండన్లో ఉన్న చట్టాలు అలా ఉంటాయి. లండన్లో ఖచ్చితంగా అక్కడ బిజినెస్ పెట్టి అక్కడ గ్రీన్ కార్డు పొందిన వ్యక్తుల్ని మళ్ళీ ఇక్కడ ఏ నేరంగాలైనా సరే, ఆర్థిక నేరాలైనా సరే, మరి ఏ ఇతర నేరాలైనా సరే, వాళ్ళ గవర్నమెంట్ నుంచి మళ్ళా ఇండియన్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అనేది కొంచెం కష్టసాధ్యమైన పని. అయితే ఈలోపు రఘురామకృష్ణరాజు వేసిన కేసు ఏం బలమైంది కాదు. రఘురామకృష్ణరాజు అతనిపై దాడి చేశారు, దాడి చేసిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారని చెప్తున్నారు తప్ప, ఆ ఏ త్రీగా ఉన్నారో అది పెట్టడం తప్ప, అది ప్రూవ్ అయితే అది అది ప్రూవ్ అవ్వాలి.
అవును, ఏ త్రీగా ఉన్నారు.
అది ప్రూవ్ అయిన తర్వాత అతనికి శిక్ష పడుతుందా లేదా అనేది చాలా టైం తీసుకునే పని. అది పెద్ద అది మామూలుగా అది పెద్ద కేసు కాదు. అయితే ఆర్థిక నేరాల్లో కనుక కేసు కనుక ముందుకు కదిలితే కనుక ఖచ్చితంగా అతని ఆస్తులు ఎక్కువ శాతం అందులో కనుక ప్రూవ్ చేయగలిగితే సిబిఐ ఖచ్చితంగా కోర్టు ఆ ఏవైతే ఆస్తులు ఉన్నాయో ఎక్స్ట్రా ఆస్తులు కొన్ని వేల కోట్లు అని చెప్తూ ఉంటారు. ఆ ఆస్తులు ఒకవేళ ఉంటే కనుక ఖచ్చితంగా అవి జప్తు చేయబడతాయి. ఖచ్చితంగా అవి హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని ఏం చేద్దాం. ఇప్పటికే ఇలాంటి కేసే ఆర్థిక నేరం కేసు తమిళనాడులో కూడా చూసాం. అయితే జయలలిత ఆవిడ పోయిన తర్వాత కూడా వచ్చింది తీర్పు.
అవును, జయలలిత, సీఎం జయలలిత గారిది చనిపోయింది.
అందుకని ఏంటంటే ఆర్థిక నేరాలు అనేవి తొందరగా తెవిలేవు కావు. అయితే రఘురామకృష్ణరాజు గారు వేసిన కేసు అయితే పెద్ద బా జగన్ మీద ప్రభావం చూపించేంత కేసు అయితే కాదని నేను అనుకుంటున్నాను.
అంటే తన్ను కొట్టించారు కదా సార్, అది మీరు ఎట్లా చెప్తారు? ఆ రఘురామకృష్ణంరాజు గారు జగన్ ఎలాగైనా సరే జైల్లో పెట్టించాలి, నన్ను ఖచ్చితంగా పెట్టిస్తాననే కదా పిటిషన్ల మీద పిటిషన్లు, పిటిషన్ మీద పిటిషన్లు వేసుకుంటూ వెళ్తున్నారు.
కొట్టి అదే కొట్టించారు అనేది ఖచ్చితంగా ప్రూవ్ చేయగలగాలి. ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది ఆల్రెడీ.
అవును
అందులో మెయిన్ ఎవరైతే తులసిబాబు ఉన్నారో ఇంకొకళ్ళు ఉన్నారో అందరినీ కూడా ఆల్రెడీ పోలీస్ అధికారులను అందులో విజయపాల్ని కూడా ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది, ఎంక్వైరీ చేయడం జరిగింది.
అవును.
ఇదంతా ఒక ప్రాసెస్లో నడుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సాక్ష్యాలు కానీ ఎవిడెన్స్లు కానీ ఖచ్చితంగా అందులో ఉంటే, అందులో ఒక వీడియో కాల్ చేశారు నన్ను కొడుతుంటే ఆనందం పొందారని రఘురామకృష్ణరాజు గారు తరచూ చెప్తూ ఉంటారు. అయితే కనుక ఒకవేళ అది నిజమైతే కనుక దాంట్లో ఇప్పుడు ప్రేరేపించి చేయించడానికి చేయడానికి కొంచెం చట్టాలు, ఇప్పుడు చట్టాలు ముఖ్యమంత్రికి అవని, ఎమ్మెల్యే అవని, సామాన్యుని మనిషికి అవని, అక్కడ ఉన్న నేర స్వరూపాన్ని బట్టి నేరాన్ని తగిన దాన్ని బట్టి సాక్ష్యాలు చట్టాల్లో శిక్షలు ఉంటాయి తప్ప అతను ముఖ్యమంత్రి అనో అతను ఎమ్మెల్యే అనో అతను కొత్తగా చట్టం తీసుకొచ్చి శిక్ష వేసేది అయితే ఉండదు.
ఇప్పుడు పొంగునూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనకు తెలుసు. అతని మీద ఇప్పుడైతే ఒక పెద్ద కేసు అయితే నడుస్తుంది. అటవీ భూమిని డెబ్బై ఐదు ఎకరాల అటవీ భూమిని ఆక్రమించారు అని పెద్ద కేసు అయితే నడుస్తుంది అనమాట. దాంట్లో జగన్కి కూడా ఓటా ఉంది, సేరు ఉంది అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అది ఖచ్చితంగా వైసీపీ నాయకులైతే కనుక ఇప్పుడు మనం చూసుకుంటే అధికారం కోల్పోయిన తర్వాత తరచూ ఆరోపణలు, అనేకమైన ఆర్థిక ఆరోపణలు కానీ, భూ ఆక్రమణల కేసులు కానీ, చాలా కేసుల్లో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బయటపడడం జరిగింది. మనం మనం చూసాం విజయసాయి రెడ్డి పరిస్థితి ఏమైందనేది. ఆయన పూర్తిగా నేను క్విట్ అవుట్ అయిపోతున్నాను రాజకీయాల నుంచి అని బయటకు వెళ్ళిపోవడం జరిగింది.
అవును.
అయితే కేసులు అనేవి కంటిన్యూ అవుతాయి. పొంగనూరుకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించింది మటుకు ఆయన మీద చాలా భూ వివాదాలు ఉన్నాయి. ఏదైతే రీసెంట్గా వచ్చిందో పుంగనూరు నియోజకవర్గం సంబంధించి మంగళం మంగళంపేట అనేది ఒక అటవీ ప్రాంతం. అటవీ ప్రాంతంలో సుమారు డెబ్బై ఐదు ఎకరాల్లో అతను సొంతంగా ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకున్నట్లు, అదేవిధంగా పశువులకి షెడ్ ఏర్పాటు చేసుకున్నట్లు, దానికి ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఒక దాని ద్వారా రోడ్డు కూడా తారు రోడ్డు అయితే నిర్మాణం చేసినట్టుగా ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే ఆయన ఏం చెప్తున్నారంటే ఆయన వర్షంలో అది నేను రెండు వేల ఒకటిలోనే ఒక ప్రైవేట్ వ్యక్తి దగ్గర నేను కొనుగోలు చేశాను, నేనే వేసుకున్నాను అని చెప్తున్నాను. అయితే దానికి సంబంధించిన రెవెన్యూ అధికారులు కూడా దాని మీద విచారణ చేపట్టారు. ఆల్రెడీ విచారణ చేపట్టి చంద్రబాబు నాయుడికి, ఆయన ముఖ్యమంత్రికి పంపించడం కూడా జరిగింది. అయితే ఇదే ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి ఈ ఒక్కటే కాదు, అనేకమైన ఉన్నాయి. ఎనిమిది వందల ఎనభై రెండు ఎకరాల భూములు దీని దా దీని తర్వాత అటవీ ప్రాంతాన్ని ఆక్రమించేందుకు క్రమబద్ధీకరణ చేసినట్టుగా, అదేవిధంగా ఆరు వందల ఎకరాలు ఇప్పటికే వాళ్ళ అనుచరుల పేరు మీదకి మార్చినట్టుగా కూడా బలమైన ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. దాని మీద అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఏదైతే అటవీ ప్రాంతానికి సంబంధించిన మినిస్టర్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ మటుకు ఇటువంటివి ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి అయితే ఉండదు. ఎందుకంటే రాజకీయ నాయకులు వేరు, ఒక నాయకుడు రాజకీయ నాయకుడు రాజకీయాల్లోకి రావడం వేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డబ్బుకు ఆశించి, పదవులు ఆశించి రాజకీయాల్లోకి రావాలి. అటువంటి వ్యక్తులు ఏంటంటే అమ్ముడుపోయే అవకాశం అయితే ఉండదు. ఖచ్చితంగా ఈ అటవీ ప్రాంతాల జోలికి ఎవరైతే వెళ్ళారో వాళ్ళపై విచారణ చేస్తారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న పుంగనూరు వెళ్ళడం అయితే జరిగింది. అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కనిపించకుండా వెళ్ళిపోయారంట ఎక్కడికో. అది నిజమేనంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే అటవీ ప్రాంతానికి అందులో అటవీ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నారని బలమైన ఆరోపణలు, అంటే మనం ప్రస్తుతానికి ఇంకా ప్రూవ్ అవ్వలేదు కాబట్టి మనం ఆరోపణలు అనే చెప్పాలి అంతే. దాని మీద కౌంటర్ అయితే ఆయన చెప్పడం జరిగింది, నేను రెండు వేల ఒకటిలో ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కొన్నాను. అయితే రెవెన్యూ అధికారులు దాని మీద అది ఎవరిది ఏంటి అనేది పూర్తిగా చేస్తారు. ఖచ్చితంగా అటవీ భూమి ఉంటే నేను ఒక్క ఎకరం కూడా నేను తీసుకోలేదని అంటాడు ఆయన. ఖచ్చితంగా కనుక రెవెన్యూ అధికారులు ఏదైతే ఉన్నారో సర్వే నిర్వహించి ఖచ్చితంగా అటవీ భూమికి ఆల్రెడీ పాత రికార్డ్స్ ఉంటాయి. రికార్డ్స్ అంటే చెప్పాలి, రికార్డ్స్ కూడా మదనపల్లిలో సేమ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మదనపల్లిలో ఈ వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత నూట నలభై రెండు ఏదైతే భూ సంబంధించిన రికార్డులు ఉంటాయో ఆ రికార్డులు కూడా దగ్ధం చేశారు వైసీపీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అతని భార్య పేరు మీదే ఆ రికార్డ్స్ అన్నీ ఉన్నాయంటూ కూడా బలమైన ఆరోపణలు చేయడం జరుగుతుంది. అయితే వైసీపీ వాళ్ళు దాన్ని ఖండించడం జరిగింది, టీడీపీ వాళ్ళు వాళ్ళు ఆరోపణ చేయడం జరిగింది. అయితే ఈ ఆరోపణలో కేవలం ఏంటంటే తగలపెట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు అధికారం కోల్పోయారు, అధికారం కోల్పోయంగానే ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, అంతకుముందు ఎందుకు జరగల? అదేవిధంగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా సేమ్ అదే మదనపల్లిలో మరికొన్ని రికార్డ్స్ తగలపడ్డాయి. ఇది అంది దీనికి సంబంధించిన సిఐడి అధికారులు ఎవరైతే జింకా చలపతి అని ఉంటారో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్య అనుచరుడు అతను, అతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది, విచారించడం జరుగుతుంది. అయితే అవినీతి ఆరోపణలో అని ఇంకా ప్రూవ్ కాలేదు కాబట్టి మనం అంటున్నాం, కానీ ఖచ్చితంగా పాత గవర్నమెంట్ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు సంబంధించినవైతే అవకతవకలు ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయని మనం చెప్పాలి. ఇందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాత్ర ఉందా లేదా అనేది విచారణలో తేలుతుంది. అయితే కేవలం ఈ అధికారం కోల్పోయాకనే ఎందుకు ఆ మదనపల్లిలో రికార్డ్స్ తగలపడ్డాయి? రెండు వేల మళ్ళా ఎందుకు అక్కడ తగలపడ్డాయి? రాష్ట్రంలో ఎక్కడ తగలపడిన రికార్డులు అక్కడే ఎందుకు తగలపడుతున్నాయి? ఇవన్నీ కూడా జనాలందరికీ తెలుసు. జనాలందరికీ మనం సపరేట్గా ఇలా జరుగుతుందని మనం ఖచ్చితంగా చెప్పక్కర్లా. కాకపోతే ఏంటంటే జనాలు అందరూ గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ రికార్డ్స్ ఎందుకు తగలబడ్డాయో జన ప్రజలందరికీ ఒక ఐడియా ఉంది. సో ఏంటంటే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించింది అయితే ప్రస్తుతం విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా దానికి ఆల్రెడీ ముఖ్యమంత్రి దాకా కూడా వెళ్ళింది ఈ కేసు. తొందరలోనే అరెస్ట్ అవ్వచ్చు అనే అనే సమాచారం కూడా మనకు అందుతుంది. దీనికి సంబంధించిన ఆరోపణలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉందని చెప్పడం జరుగుతుంది. అయితే మనం గమనిస్తే ఈ వైసీపీకి సంబంధించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరొక మాట అనడం కూడా జరిగింది రీసెంట్గా. మేము ఇప్పుడు అధికారంలో లేము, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాం. ఇప్పుడు ఎవరైతే టీడీపీ నాయకులు మాట్లాడారో వాళ్ళందరినీ కూడా ఒట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం, అంటే మేము దాడులు చేస్తామని, హత్యలు చేస్తామని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నట్టుగా మనకి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే ఆయన విమర్శలు వినిపిస్తున్నాయి,
అంటే అధికారంలో లేకపోయినా కూడా బెదిరిస్తున్నారు. అప్పుడే
బెదిరిస్తున్నారు. నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది మేమే, ఖచ్చితంగా ఇప్పుడు టీడీ నాయకుల సంగతి ఏంటో తెలుస్తామని అయితే వాళ్ళు బాహాటంగానే అందరి ముందు చెప్పే పరిస్థితి.
జగన్ ఏమనుక లండన్ పారిపోతారంటున్నాడు, అది రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేస్తున్నామని పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు అంటున్నారు.
వాళ్ళ మొదటి నుంచి కూడా వైసీపీ పార్టీలో మొదటి నుంచి కూడా వచ్చిన ఇబ్బంది ఏంటంటే డే వన్ ఓడిపోయిన డే వన్ నుంచి కూడా మేము నెక్స్ట్ మేమే నెక్స్ట్ మేమే, ఇదేంటంటే జనాలందరూ కూడా విసిగిపోతున్నారు.
చూద్దాం ఏం జరుగుతుంది.
ఎందుకంటే ఇప్పుడు ఓటమిని అంగీకరించాలి. ఒక ఓటమి జరిగింది, దాన్ని అంగీకరించి దాంట్లో ఉన్న మైనస్లో ఏంటి, మనం ఓడిపోవడానికి కారణం ఏంటి, మనం ఎందుకని ఓడిపోవాల్సి వచ్చింది, మనకి మీద ఏం వివాదాలు ఉన్నాయి, మన ఎమ్మెల్యేల మీద ఏ వివాదాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎలరవడానికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా ఒకదాన్ని ఒకటి వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే పూర్తిగా విచారణ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే కనుక పార్టీ మనుగడకు కూడా కష్టమయ్యే అవకాశం ఉంది భవిష్యత్తులో.
చూద్దాం సార్ ఏం జరుగుతుందో ముందుకి.